డిఎస్పీ యాంటీ కరప్షన్ బ్యూరో హైదరాబాద్ రేంజ్ యాక్చువల్లీ ఇరవై మూడవ తారీఖు నాడు మా దగ్గరికి ఒక కంప్లైనెంట్ బాధితుడు వచ్చి కంప్లైంట్ చేశాడు ఏంటంటే షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో పరశురామ్ మీ ఎస్ఐ అతని ఫ్రెండ్స్ ని ఆల్రెడీ తీసుకొచ్చేసి ఇక్కడ ఇంట్రావేషన్ చేశారు ఒక మిస్అప్రప్రియేషన్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ కేసులో ఆయిల్ అనేది మిస్అప్రప్రియేషన్ చేశారని చెప్పి ట్రావెలింగ్లో ఉన్నప్పుడు అతను తీసుకొచ్చి ఇక్కడ ఇంటరాగేషన్ చేశారు చేసి ఇతను ఆయిల్ కొన్నాడని చెప్పేసి ఇతని ఫ్రెండ్స్ కొన్నారని చెప్పేసి ఇతన్ని ఆ కేసులో ఇన్వాల్వ్ చేస్తామని చెప్పేసి ఇరవైవ తారీఖు నాడు ఇక్కడికి పట్టుకొచ్చారు తర్వాత ఇరవై ఒకటో తారీఖు నాడు దాని గురించి చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఆ రెండు లక్షల రూపాయలు అతని ఫ్రెండ్స్తో మాట్లాడేసేసి తీసుకొచ్చి ట్వంటీ ఫస్ట్ నాడు ఇక్కడ ఎవరైతే ఎస్ఐ గారి కారు కూడా కారులో పెట్టేసాడో ఆ రెండు లక్షలలో మళ్ళీ కొంత అమౌంట్ తక్కువ వచ్చింది అని చెప్పేసి మళ్ళీ పిలిపించేసి అడిగి ఆ తర్వాత ఇంకా ఇరవై వేల రూపాయలు అధికంగా డ్రైవ్ కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడు ఇరవై ఐదు వేలు అడిగాడు ఇరవై ఐదు వేలు ఇవ్వలేదని చెప్తే అఖరికి దాన్ని ఇరవై వేలకు తగ్గించేసి ఇంకా అతనితో పాటు కానిస్టేబుల్స్ వాళ్ళ గురించి అని చెప్పేసి ఇంకొక రెండు వేలు కూడా ఎక్స్ట్రా కావాలని అడిగాడు ఆ ఇరవై రెండు వేలు ఇవాళ తీసుకురావాలని చెప్పేసి మార్నింగ్ ఫోన్ చేశాడు మా దగ్గర అది ఎఫ్ఐఆర్ చేసేసి ఇక్కడికి వచ్చాము అరౌండ్ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో లోపలికి వచ్చాడు వచ్చాక ఇతనితో మాట్లాడేసి ఆ అమౌంట్ని పక్కన డస్ట్బిన్ పెట్టుకున్నాడు డస్ట్బిన్లో వేసేసి వెళ్ళాలని చెప్పాడు డస్ట్బిన్లో అమౌంట్ వేసేసి కంప్లీట్ బయటకు వచ్చేసి మాకు సిగ్నల్ ఇవ్వగానే మేము లోపలికి వెళ్ళిపోయి చెక్ చేశాము కశ్మీర్లోకి వెళ్ళి ట్వంటీ టూ థౌజండ్ ఎస్ఐ గారి సమక్షంలోనే మేము రికవరీ చేశాము అరెస్ట్ చేసాము ఇవాళ నైట్ లేకపోతే రేపు మార్నింగ్ వరకు డబ్బు తీసుకుంటాం సార్ కానిస్టేబుల్ అని ఏమైనా ఫిక్స్ చేయడం జరిగిందా అంటే కానిస్టేబుల్స్ ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఇతను అడిగాడు కానీ వాళ్ళు తీసుకోలేదు ఇతనే యాక్సెప్ట్ చేశాడు వాళ్ళ డిమాండ్ కూడా ఈవెన్ కానిస్టేబుల్స్ ఎవరు డిమాండ్ చేయలేదు అయినా కూడా ఫర్దర్గా ఇంకా మేము ఇక్కడ దాదాపు టెన్ ట్ అవర్స్ ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది ఇందరూ ఇంట్రాగేషన్ చేస్తున్నాడు గురించి విచారణలో ఎస్ఐ గారు వేరే అధికారుల పేర్లు చెప్పలేదు లేదు ఇంకా ఇప్పటి మేము కంటిన్యూ చేస్తున్నాం ఇంట్రాగేషన్ టైం పడుతుంది ఎస్ఎస్ఆర్ గారికి ఏమన్నా జమాన ఉందా ఎస్ఐ గారు అయితే ఇంకా పూర్తిగా విచారిస్తున్నాము త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది కంప్లీట్ ఎంక్వైరీ చేశాక బిఫోర్ అరెస్ట్ ఏమైనా తెలిస్తే మీకు అనిపిస్తాను